ఈరోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి. ఈరోజు అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా అలంకరించి పూజిస్తారు. శ్రీ మహాచండీదేవి శ్రీ ఆదిశక్తి యొక్క అవతారాల్లో ఒకటి. ముఖ్యంగా దేవీ మహత్య సందర్భంలో దీనిని చండీ మార్గమని కూడా పిలుస్తారు. చండీ అనేది దుర్గాదేవి యొక్క భయంకరమైన శక్తివంతమైన రూపం. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ పురాణాలు, హిందూ మత విశ్వాసాల ప్రకారం రాక్షసులు దేవలోకాన్ని ఆక్రమించి ఇంద్రుడి సింహాసనాన్ని లాక్కునే సమయం వచ్చినప్పుడు దేవతలందరూ ఒకచోట సమావేశమై ఆ పరమశివుడి వద్దకు వెళ్ళి రాక్షసుడి గురించి తెలియజేస్తారు. అప్పుడు పరమశివుడు మాతృదేవతను స్తుతించాలని కోరతాడు. అప్పుడు దేవతలందరూ కలిసి మాతృదేవతను ఆరాధిస్తారు. ఆ భగవతి అనుగ్రహంతో తల్లి సరస్వతి, లక్ష్మి, మహాకాళి చండీ రూపాలను ధరించి రాక్షసులను సంహరిస్తుంది. చండీదేవికి కాత్యాయని, కౌశికి, అష్టాదశ భుజ మహాలక్ష్మి, మహిషాసుర మర్దిని, చండిక, దుర్గా, అంబిక మొదలైన అనేక పేర్లు ఉన్నాయి. మార్కండేయ పురాణంలో ఆమె గుణగణాలు 700 శ్లోకాలలో వివరించబడ్డాయి. దేవీ భాగవతం అలాగే ప్రసిద్ధ సప్తశతి ఉన్న మార్కండేయ పురాణం చండీ ఆరాధనకు ఆధారం. ఆమె మధు మరియు కైటభ, చండా మరియు ముండా, ధూమ్రలోచన, రక్తబీజ, శుంభ మరియు నిశుంభ, మహిషాసుర మొదలైన అనేక రాక్షసులతో పోరాడి వాళ్లను చంపింది. దేవీ మహత్యంలో దుర్గాదేవిని చండీగా పేర్కొంటారు. దేవీ భాగవతంలోని ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. కొన్నాళ్ల కిందట అయోధ్యలో సుశీలుడు అనే వైశ్యుడు ఆగర్భ దరిద్రంతో బాధపడుతూ ఉండేవాడు. పగలంతా పస్తుతో పనిచేస్తే తప్ప రాత్రి కుటుంబానికి ఇంత కబలం దొరికేది కాదు. కూతురు పెళ్లికి సిద్ధంగా ఉంది. ఎదుగుతున్న కొడుకులు తిండి తిండి అని ఒకటే గోల చేస్తున్నారు. అంత దరిద్రంలో కూడా అతను ఏనాడు ధర్మం తప్పేవాడు కాదు. ఒకనాడు తిండి కోసం అల్లరి చేస్తున్న పిల్లల్ని ఇంటిలోంచి పొమ్మన్నాడు. బిక్కచచ్చి బయటికెళ్ళిపోయారు వాళ్ళు. సుశీలుడికి చాలా బాధ వేసింది. ఓ బ్రాహ్మణుణ్ణి కలిశాడు సుశీలుడు.
బ్రాహ్మణుడితో సుశీలుడు ఇలా పలికాడు. ఓ బ్రాహ్మణోత్తమా, అన్నీ తెలిసినవారు మీరు. దరిద్రంలో తల మునకలైపోతున్నాను నేను. నాకేం మేడలు మిద్దెలో అక్కర్లేదు. నా కుటుంబానికి ఇంత కూడు గుడ్డ ఉంటే చాలు. దానమో ధర్మమో, జపమో తపమో, వ్రతమో మంత్రమో ఏదో ఒక దాని ద్వారా నన్ను రక్షించండి అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా పలికాడు. సుశీల, నవరాత్ర వ్రతాన్ని చెయ్యవయ్యా. సమస్త దరిద్రాలు తొలగిపోయి అనంత సౌఖ్యం లభిస్తుంది. ఆ పరాంబకి ప్రీతిదాయకమైన వ్రతమది. రాజ్యం పోగొట్టుకుని రమణికి దూరమై నానా కష్టాలు పడ్డ రాముడు కూడా కిష్కిందలో ఉన్నప్పుడు ఈ వ్రతాన్ని చేసి నిలదొక్కుకోగలిగాడు. నా మాట విని నువ్వు కూడా ఆ వ్రతాన్ని చెయ్యి అని హితవు చెప్పాడు బ్రాహ్మణుడు. విప్రవాక్యం శిరోధార్యంగా స్వీకరించి ఆయన దగ్గరే మాయాబీజ మంత్రాన్ని ఉపదేశం పొంది నవరాత్ర వ్రతాన్ని ఆచరించాడు సుశీలుడు. ఆ మంత్రాన్ని 9 ఏళ్లు జపించాడు. అనంతరం మహా అష్టమి నాడు అర్ధరాత్రి అంబ అతనికి దర్శనమిచ్చింది. దరిద్రదురుడై ఎనలేని సౌఖ్యాలు పొందాడు సుశీలుడు. ఇంతకన్నా ఇంకేం రుజువు కావాలి అని దేవీ మహత్యాన్ని వ్యాసుడు జనమేజయుడికి వివరించి చెప్పాడు. రామాయణంలో సీతను రావణుడు అపహరించి లంకలో దాచినప్పుడు రాముడు సీతను వెతుకుతూ ఆమెనే తలుచుకుంటూ తమ్ముడైన లక్ష్మణుడితో ప్రవర్శన పర్వతం మీద గడపసాగాడు. ఒకనాడు రాముడు తన జీవితం ఇలా అయిందేమిటి అని ఎంతో బాధపడ్డాడు. లక్ష్మణుడు ఓదార్చాడు. ఇంద్రనహుషుల కథను చెప్పాడు లక్ష్మణుడు. అదే సమయంలో నారదుడు వచ్చాడు. నువ్వేం దిగులు పడకు రామా, అసలు నువ్వు పుట్టిందే ఆ రావణుణ్ణి చంపడానికి, మర్చిపోయావా? అదీ కాక సీత రావణుడి పాలిట మృత్యువే. వెనుకటి జన్మలో సీత ఒక మునికన్య అడవిలో తపస్సు చేసుకుంటే రావణుడు చూసి మోహించాడు. ఆమె తిరస్కరించింది. అతను ఆమె జుట్టు పట్టుకున్నాడు. అప్పుడా మునికన్య ఇలా పలికింది. ఒరే మూర్ఖుడా, వచ్చే జన్మలో అయోనిజగా పుట్టి నీ మృత్యువుకు కారకురాలు అవుతాను అని శపించింది. ఆ మునికన్యే ఈ జన్మకిలా సీతగా ఆవిర్భవించింది. చేజేతులా మృత్యువును ఎత్తుకెళ్లి లంకలో పెట్టుకున్నాడా రావణాసురుడు. వాడు చావడం ఖాయం. సీత లంకలో ఉంది. అస్తమానం నిన్నే తలుచుకుంటుంది. దేవేంద్రుడు ఆమెకు కామధేనువు పాలు పంపాడు. అందుచేత ఆమెకు ఆకలి దప్పికలు ఉండవు. ఆమె ఆరోగ్యానికి ఏమీ భంగం లేదు. స్వయంగా నేనే చూసొచ్చాను కదా. రావణ సంహారార్థం ఒక ఉపాయం చెబుతాను.
నువ్వు నవరాత్ర వ్రతం చెయ్యి. ఆశ్వయుజ మాసంలో శ్రద్ధగా 9 రాత్రులు ఉపవాసము, దేవీ పూజ, జపము, హోమం చేస్తే కోరికలన్నీ సిద్ధిస్తాయి. దేవికి పశుబలి సమర్పించాలి. దశాంశం హవనం చెయ్యాలి. దశాంశ జపం చెయ్యాలి. దానితో సంపూర్ణమైన శక్తి కలుగుతుంది. తన భార్యను చంద్రుడు లేపుకుపోయినప్పుడు బృహస్పతి ఈ వ్రతమే చేసి భార్యను తిరిగి పొందాడు. వృత్తాసురుణ్ణి చంపేందుకు దేవేంద్రుడు, త్రిపుర సంహారమప్పుడు ఈశ్వరుడు ఈ వ్రతాన్ని అనుష్ఠించి విజయాన్ని సాధించారు. ఎవరి దేవి, ఏమిటా పేరు, ఆమె ప్రభావం ఎటువంటిది అని అడిగాడు రాముడు. నారదుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఆ దేవి సనాతని, ఆద్య నిత్య బ్రహ్మాది దేవతలకు సకల జీవులకు ఆమె మూల కారణం. ఆవిడ శక్తి లేనిదే పిపీలకాది బ్రహ్మ పర్యంతం ఎవ్వరూ కదల్లేరు. బ్రహ్మలోని సృష్టి శక్తి, విష్ణువులోని పాలనాశక్తి, శివుడిలోని సంహార శక్తి అన్నీ ఆవిడే. బ్రహ్మాదులకు పూర్వం ఏమీ లేనప్పుడే ఆమె పరమపురుషుడితో విహరించింది. నిర్గుణమూర్తి అయిన ఆమె ఆ తర్వాత సుగుణమూర్తి అయ్యి సర్వాన్ని సృష్టించింది. బ్రహ్మ మొదలైన వాళ్ళు గుణకర్మ విభాగాన్ని బట్టి అంతూ పొంతూ లేవన్ని పేర్లు ఏర్పరిచారు. ఆమెకి అందులో ఏ పేరు ఉన్నదని చెప్పమంటావ్, ఏ పేరు కాదని చెప్పమంటావ్ అని నారదుడు పలకగా, సరే అయితే ముందు పూజా విధానం చెప్పు, ఇవాళే దేవిని పూజిస్తాను అన్నాడు రాముడు. నారదోక్త ప్రకారం సమతల ప్రదేశంలో వేదిక నిర్మించి దానిమీద దేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు రాముడు. దేవిని శ్రద్ధగా పూజించాడు. ఆశ్వయుజమాసం రాగానే ఆ ప్రవర్షణ పర్వతం శిఖరం మీదనే నవరాత్ర వ్రతాన్ని ఆచరించాడు. మహా అష్టమి నాటి రాత్రి సింహం మీద కూర్చుని రాముడికి దర్శనమిచ్చింది భగవతి. ఇలా పలికింది: నీ వ్రతం నాకు సంతుష్టిని ఇచ్చింది. నువ్వు రాక్షస సంహారార్థమే పుట్టావు. నీకిది కొత్త కాదు. పూర్వం మత్స్యావతారం ధరించి రాక్షస వధ చేసి వేదాల్ని ఉద్ధరించావు. కూర్మావతారంలో మందరాన్ని మోసి సముద్రాన్ని చిలికించి దేవతలకి అమృతాన్ని సమకూర్చావు. వరాహ అవతారం దాల్చి భూమిని కోరలతో ఎత్తిపట్టావు. నరహరివై హిరణ్యకశిపుణ్ణి చంపి ప్రహ్లాదుణ్ణి సంరక్షించావు. వామనుడివై బలిని పాతాళానికి తొక్కావు. పరశురాముడివై క్షత్రియుణ్ణి ఏరి అవతల పారేసి భూమండలం మొత్తం బ్రాహ్మణులకే పట్టం గట్టింది నువ్వే.
రావణ సంహారార్థం ఇప్పుడిలా దాశరథిగా పుట్టావు. దేవతాంశలతో పుట్టిన ఈ వానరులంతా నీకు సహకరిస్తారు. నీ తమ్ముడు లక్ష్మణుడు ఆదిశేషుడి అంశతో పుట్టాడు. అతను ఇంద్రజిత్తుణ్ణి అంతం చేస్తాడు. నేను చెప్పిందంతా జరిగి తీరుతుంది. వసంత ఋతువులో కూడా నా పూజ జరిపించు. తద్వారా రావణుణ్ణి చంపగలుగుతావు. 11,000 సంవత్సరాలు రాజ్యం చేస్తావు. తర్వాత స్వర్గాన్ని చేరుకుంటావు అని చెప్పి మాయమైంది దేవి. ఆశ్వయుజ శుక్ల దశమి నాడు వ్రతం పూర్తయింది. ఆ రోజే లంక మీదకి యుద్ధానికి బయలుదేరాడు రాముడు. లక్ష్మణ సుగ్రీవులతో అసంఖ్యాక వానర భల్లూక సేనతో దక్షిణ సముద్ర తీరం చేరాడు. భగవత్ శక్తిదయతో సముద్రం మీద వారధి కట్టాడు. లంకలో అడుగుపెట్టాడు. రావణుణ్ణి కొట్టాడు. సీతను చేపట్టాడు. అతని కీర్తి లోక విఖ్యాతమైంది అని దేవీ భాగవతంలోని ఈ విశేషమైన కథను వ్యాసుడు జనమేజయుడికి తెలియచేశాడు. పూర్వం శుంభుడు నిశుంభుడు అని అన్నదమ్ములు ఉండేవారు. ఆ రాక్షస సోదరులిద్దరూ మంచి బలవంతులు, రూపవంతులు, వయసులో ఉన్నారు. పాతాళం నుంచి భూలోకం వచ్చి బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేశారు. మగవాడెవడు తమని చంపలేనట్టుగా మహిషాసుడిలాగే వరం కోరుకున్నారు. ఆ వరం కాస్త ఇచ్చేసి బ్రహ్మ తన లోకానికి వెళ్ళిపోయాడు. రాక్షసులిద్దరూ పాతాళానికి చేరారు. వారిలో పెద్దవాడైన శుంభుడు రాజయ్యాడు. ఎంతోమంది రాక్షస వీరులు శుంభుడి నాయకత్వాన్ని అంగీకరిస్తూ అతనితో చేరిపోయారు. చండుడు, ముండుడు అనే ఇద్దరు వీరులు సేనాధిపతులయ్యారు. ఉగ్రయోధుడైన ధూమ్రలోచనుడు తన సైన్యంతో సహా వచ్చి శుంభుడితో కలిశాడు. 2 అక్షోహిణుల సేనతో వచ్చి వారిని చేరాడు రక్తబీజుడు. ఈ రక్తబీజుడి రక్తం ఎన్ని చుక్కలు నేల మీద పడితే అంతమంది వీరులు అతనంతటి వాళ్లే పుట్టుకొస్తారు. అందువల్ల ఎవరూ అతన్ని చంపలేకపోతున్నారు. అలా చతురంగ బలాలు సమకూర్చుకుని ముల్లోకాల్ని జయించేశారు ఆ అన్నదమ్ములు. స్వర్గ సింహాసనంపై కూర్చుని శుంభుడు 1000 ఏళ్లు ఏలాడు. శుంభ నిశుంభుల దెబ్బకి రాజ్యభ్రష్టులైన దేవతలు గురువైన బృహస్పతిని శరణు వేడుకున్నారు. అప్పుడు బృహస్పతి దేవతలంతా కలిసి హిమాలయాలకు వెళ్లి భగవతిని స్మరిద్దామని అనుకుని హిమాలయాలు చేరుకున్నారు. భువనేశ్వరిని ప్రార్థించారు. అమ్మా, శుంభ నిశుంభుల దెబ్బ తట్టుకోకుండా ఉన్నాం. మగపురుగు కూడా వాళ్ళని చంపకుండా వరం పొంది ఉన్నారు వాళ్ళు. రక్తబీజ ధూమ్రలోచనాది క్లిష్ట వీరులు చండుడు ముండుడు అని ప్రచండులైన సేనాపతులతో మమ్మల్ని లోకాల్ని పీడిస్తున్నారు వాళ్ళు. నీ పాదాల్ని నమ్ముకున్నాం, నువ్వే కాపాడాలి అని మొరపెట్టుకున్నారు దేవతలు.
తక్షణమే ఆ తల్లి తనలో నుంచి మరో అంబికను సృష్టించింది. ఆమె పేరే కౌశికి. నల్లగా ఉండడం వల్ల ఆమెను కౌశికి అని అనేవారు. అప్పుడు భగవతి ఇలా పలికింది, ఆ రాక్షసుల సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి మీ పనుల్లో లగ్నం కండి అని ఆదేశించి కౌశికతో కలిసి శుంభ నిశుంభుల రాజధానికి బయలుదేరింది. నగరం బయట ఒక ఉపవనంలో కౌశికిని చెంత కూర్చోబెట్టుకుని లోక సమ్మోహనకరమైన గానం ఆలపించసాగింది. అదే సమయంలో అటుగా వచ్చిన చండుడు ముండుడు ఆమెను చూశారు. ఆశ్చర్యపోయారు. గబగబా శుంభుడి దగ్గరకు వెళ్ళి ఆమె గురించి చెప్పారు. ఆమె నీకు భార్యగా తగిన పిల్ల, వెంటనే ప్రయత్నించు అన్నారు. వాళ్ళు చెప్పింది విన్నా శుంభుడు సంబరపడ్డాడు. సుగ్రీవుడు అనే చతుర భాషిని తన రాయబారిగా అంబిక వద్దకు పంపాడు. శుంభుణ్ణి పొగిడాడు సుగ్రీవుడు. అతన్నే పెళ్లి చేసుకోమని భగవతికి తెలియజేశాడు. అప్పుడు భగవతి ముసిముసి నవ్వులు నవ్వుతూ ఇలా పలికింది, మీ రాజుల గురించి వినే ఇలా వచ్చాను. అందగాళ్ళు, బలవంతులు, 32 మంచి లక్షణాలు ఉన్నవాళ్ళని వినే ఏరికోరి ఈ నగరానికి వచ్చాను. మీ రాజులు పెళ్లాడ్డానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ ఒక చిన్న ఆటంకం ఉంది. అది ఏంటి అంటే, చిన్నప్పుడు బాల్య చాపల్యం వలన చెలికత్తెలతో ఆడుకుంటూనే ఒక బుల్లి ప్రతిజ్ఞ చేశాను. ఎవరైతే నన్ను యుద్ధంలో గెలుస్తారో వాళ్ళనే పెళ్లాడతాను అని. అందువల్ల మీ శంభురాజే వస్తాడో లేక ఆయన తమ్ముడు నిశుంభుడే వస్తాడో వచ్చి నాతో యుద్ధం చెయ్యమను. నన్ను గెలిస్తే వారిని కట్టుకోవడానికి నాకేమీ అభ్యంతరం లేదు. నువ్వు త్వరగా వెళ్ళి ఈ విషయం మీ దొరలకి ఏకాంతంలో చెప్పు అంది జగదీశ్వరి. దాంతో వెర్రిముఖం వేశాడు సుగ్రీవుడు. ఏమిటి నువ్వు మాట్లాడేది? చిన్నప్పుడేదో అలాంటి ప్రతిజ్ఞలు చేసుకోవడం సహజమే. అందున ఆడదానివి కనుక అతిశయము చాపల్యము ఉండడం కూడా సహజమే. శుంభ మహారాజంటే ఏమైనా అల్లాటప్ప వాడనుకుంటున్నావా? అబ్బో, ఆయన బలం అసలు నీకు తెలియదు. దేవ దానవ మానవ గణాల్లో ఆయనతో పోరాడే వాళ్ళెవరూ లేరు. నా మాట విను. పెళ్లికి వధూవరుల మొహం ముఖ్యం కాని కండబలం కాదు అని చెప్పగా భగవతి ఇలా పలికింది. నిజమే, కానీ ప్రతిజ్ఞ తప్పలేనయ్యా. నీకెందుకు, వెళ్ళి నా మాటగా చెప్పు. ముందు నన్ను గెలిచిన తర్వాత పెళ్లాడమను. అలా కాదు అంటే దాన ధర్మాలు అవి చేసేవాడే కదా మీరాజు. యుద్ధాన్ని దానం చెయ్యమను. నాకు త్వరగా వెళ్ళాలి. నువ్వు అసలు నేను వచ్చిందే యుద్ధం కోసమని కూడా చెప్పు అంది లోక పావని. సుగ్రీవుడు అంబ చెప్పిన మాటలను శుంభుడికి తెలియచేశాడు.
నిశుంభుడి సలహాపై శుంభుడు ధూమ్రలోచన్ని పిలిచి అంబను ఈడ్చుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. 60,000 సేనలతో వెళ్ళాడు ధూమ్రలోచనుడు. శుంభుణ్ణి వివాహం చేసుకోమని అంబకు తెలియచేశాడు. కాని అమ్మ ఈసడించుకుంది. దీంతో కోపగించిన ధూమ్రలోచనుడు ఆమెపై యుద్ధాన్ని ప్రకటించాడు. దీంతో కాళిక తన పరాక్రమంతో ధూమ్రలోచనుడి 2 రథాల్ని నాశనం చేసింది. ఉడికిపోయిన రాక్షసుడు పెద్ద గదతో ఆమె పైకి లగించబోయాడు. కాళిక ఒక్కసారిగా హూంకరించింది. అంతే, ఆ హూంకరింపుతో ధూమ్రలోచనుడు భస్మం అయిపోయాడు. తక్కిన రాక్షససేనని చావబాది వదిలింది కాళిక. పారిపోయే వాళ్ళు పారిపోగా చచ్చిన వారి శవాలకు దూరంగా మరో స్థలానికి వెళ్లి తన శంఖాన్ని పూరించింది. ధూమ్రలోచనుడి మరణవార్త శంభుడి చెవిలో పడింది. అది వింటూనే తానే యుద్ధానికి వెళ్తాను అన్నాడు నిశుంభుడు. కాని శుంభుడు తమ్ముడైన నిశుంభుణ్ణి వారించి చండుణ్ణి ముండుణ్ణి యుద్ధానికి పంపించారు. కాని వారు కూడా అమ్మ చేతిలో పరాజయం పాలయ్యారు. కాళి వారిద్దరి తలలు నరికి వేసింది. వారు చనిపోయిన విషయం తెలుసుకుని సేనాధిపతి అయిన రక్తబీజుడు యుద్ధ రంగంలోకి చేరుకున్నాడు. దేవి సింహాసనంపై బాణవర్షం కురిపించాడు. దేవి ఆ బాణాలన్నీ ఖండించి ఒక చిలికి పట్టిన బాణాన్ని సంధించింది. అది రక్తబీజుడి గుండెకు తగిలింది. కాని రక్తబీజుడి శరీరంలోంచి ఎన్ని రక్తపు బిందువులు నేల మీద పడితే అంతమంది రక్తబీజులు పుడతారు. అంతమంది కూడా రూపంలోనూ బల పరాక్రమాల్లోనూ సైతం అచ్చం అతనిలాగే ఉంటారు. అతనికి శివుడు ఇచ్చిన వరమది. దీంతో అంబ కత్తితోటి ముసలంతోటి రక్తబీజుణ్ణి కొట్టడం ఆరంభించింది. రక్తం బయటకు రాగానే చుక్క నెత్తురు కూడా నేలపడకుండా నాకేస్తుంది చాముండ. అతని శరీరం నుంచి తెగిన మాంసం ముక్కలని లటుక్కున మింగేస్తుంది చాముండి. చండిక తన ఖడ్గంతో రక్తబీజుణ్ణి ఖండఖండాలుగా నరికేసింది. ఈ విషయం తెలిసిన శుంభ నిశుంభులు అపారమైన సైన్యంతో యుద్ధ రంగానికి చేరుకున్నారు. నిశుంభుడు వచ్చి రాగానే కత్తిడాలు పట్టుకుని అంబ మీదకు దూకాడు. సింహం తల మీద కత్తితో మోదాడు. అదే కత్తితో దేవి నరకబోయాడు. గదతో అతని ఖడ్గాన్ని ఆపి గండ్రగొడ్డలితో అతని భుజం మీద ఒక్క దెబ్బ కొట్టింది అంబ.
అంత దెబ్బ తగిలినా నిశుంభుడు వెనుకడుగు వేయలేదు. మళ్లీ ఖడ్గంతో ఆమెను కొట్టాడు. వెంటనే అంబ కత్తి తీసుకుని అతని తలను పైకి ఎగరవేసింది. వెంటనే నిశుంభుడు చనిపోయాడు. దీంతో బగబగలాడిపోయాడు శుంభుడు. జగదంబ శుంభుడి ముందుకు వచ్చి నిల్చుంది. జగదేక సౌందర్యంతో వెలిగిపోతున్న ఆమెను చూడగానే శుంభుడిలో కామం పరవళ్లు తొక్కింది. అతి కష్టం మీద కామాన్ని దాచుకున్నాడు. మెల్లగా పెదవి విప్పాడు. నువ్వే అనుకుంటాను అంబికవి. ఈ కాలకాలి, ఈ చాముండా నీ మంత్రులు అనుకుంటా. ఈ కర్కశ కంఠం గల శివదూతి నిన్ను లాలిస్తుందేమో. భయంకరమైన ఈ సింహమేనా నీ వాహనం? వీణానాదం చెయ్యాల్సిన దానివి విఫలమైన ఘంటానాదం చేస్తున్నావు. నీ రూప యవ్వనాలకు ఇది తగదు. నీలాంటి సుకుమారి మీద బాణం వేయబుద్ధి కావడం లేదు అన్నాడు శుంభుడు. ఆ మాటలు విన్న అంబ కాలకాలికను శుంభుడి మీదకు పంపింది. వెంటనే కాళిక తన ఖడ్గంతో శుంభుడి యొక్క అన్ని అవయవాలను నరికేసింది. తల కస్సున తెగిపోయింది. గిలగిలలాడుతూ మొండం నేల మీద పడింది. శుంభుడి ప్రాణం పోయింది. దేవతల దుందుబులు మోగాయి. అప్సరసల నాట్యం సాగింది. గంధర్వుల గానంతో లోకం పరవశించింది. వేదాలు అంబకు సాగిలపడి మొక్కాయి. ఆకాశం నుంచి పూల వాన కురిసింది. శుంభుడి మరణంతో తక్కిన రాక్షసులు ఆయుధాలు పడేసి అంబకి మొక్కి పాతాళానికి పారిపోయారు అంటూ శుంభ నిశుంభుల కథను జనమేజయుడికి వివరించి చెప్పాడు వ్యాసుడు. జనమేజయ, అతి పుణ్యప్రదమైన ఈ జగదంబ కథను వింటే చాలు, అన్ని కోరికలు సిద్ధిస్తాయి, శత్రువులు నశిస్తారు, చివరలో ముక్తి లభిస్తుంది అన్నాడు వ్యాసుడు. ఈరోజు ఎరుపు రంగు చీరలో అమ్మవారు మనకు దర్శనం ఇస్తారు. అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం పులిహోర. ఈరోజు ఈ మంత్రాన్ని తప్పనిసరిగా జపించాలి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం క్లీం మహాచండికాయే నమః. ఓం హ్రీం శ్రీం క్లీం మహాచండికాయే నమః. ఈ మంత్రాన్ని జపిస్తే అమ్మ అనుగ్రహం తప్పనిసరిగా మీకు కలుగుతుంది. అసలు చండీదేవి అమ్మవారి పూజ ఎలా చేస్తారు? చండీదేవి పూజ కోసం నవరాత్రి మొదటి రోజున ఒక బ్రాహ్మణుడు ఆవు పేడ మరియు మట్టితో పూతపూసిన ఒక మట్టి కుండను ఆలయం మధ్యలో ఏర్పాటు చేస్తారు.
కలశంలో నీటిని తీసుకుని దానిని మామిడి ఆకులతో కప్పి బియ్యంతో నిండిన మట్టి మూతని కలశంపైన ఉంచి పసుపు గుడ్డతో కప్పుతారు. అదే కలశంలో బ్రాహ్మణ మంత్రాలు చదివిన తర్వాత ఒకరు కుండల నుంచి నీటిని చిలకరించి అదే కలశంలో అమ్మవారిని ఆవాహన చేస్తారు. పూజ మొదటి రోజు నుంచి 9 రోజుల ఈ కాలంలో బ్రాహ్మణుడు కేవలం పళ్ళు మరియు మూలాలను మాత్రమే తింటారు. చండీదేవి పూజ ఒక యాగంతో ముగుస్తుంది. తరువాత హోమం చేయడం మొదలు పెడతారు. దానిలో నెయ్యి, నువ్వులు, పంచదార, బార్లీ ఉపయోగిస్తారు. ఈ హోమాన్ని కలశం ముందు చేస్తారు. చండీదేవి యొక్క మంత్రాలను పఠించడం వల్ల కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కాళీ పురాణం, స్కంద పురాణం, నారాయణ పురాణాల్లో అమ్మవారి గురించి చెప్పబడి ఉంది. మహాచండీ హోమం ఆచరించిన వారికి దుర్గాదేవి యొక్క అద్భుత ఆశీర్వాదాలు లభిస్తాయి. శ్రీశైలంలో అమ్మవారిని నవదుర్గల్లో ఐదో అమ్మవారైన స్కందమాత దుర్గాదేవి అవతారంగా పూజిస్తారు. కార్తికేయుని మరో పేరు స్కందుడు. కార్తికేయుడి తల్లి కాబట్టి ఈమెకు స్కందమాత దుర్గా అనే పేరు వచ్చింది. 4 చేతులతో ఉండే ఈ స్కందమాత దుర్గాదేవి సింహవాహనంపై ఉంటుంది. చేతిలో కమలం, జలకలసం, గంటా ఉంటాయి. ఒక చెయ్యి అభయముద్రలో ఉండగా స్కందుడు అంటే కుమారస్వామి ఆమె ఒళ్ళో కూర్చుని ఉంటాడు. తెల్లగా ఉంటుంది స్కందమాతాదేవి. స్కంద పురాణంలో కుమారస్వామి ఆవిర్భావం గురించి వివరంగా ఉంటుంది. దక్షిణ భారతదేశంలో కుమారస్వామి ఆరాధనకి ప్రాముఖ్యత ఎక్కువ. ఇటు శక్తిని అటు ముక్తిని ప్రసాదించగల ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడంటే మనకి చాలా భక్తి. మరి అలాంటి కుమారస్వామిని తల్లితో సహా ఆరాధించే సందర్భం వస్తే ఇంకెంత ఫలదాయకమో కదా. అలాంటి అవకాశాన్ని అందించే తల్లే స్కందమాత. దక్ష యజ్ఞంలో భాగంగా శివుడి భార్య అయిన సతీదేవిని దక్షుడు అవమానించే విషయం మనకు తెలిసిందే. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి అగ్నికి ఆహుతైపోతుంది. దాంతో శివమెత్తిన పరమేశ్వరుడు దక్ష యజ్ఞాన్ని చిన్నాభిన్నం చేసి దక్షుణ్ణి సంహరిస్తాడు. అయినా శివుడి మనసు శాంతించకపోవడంతో ప్రబలమైన వైరాగ్య భావనతో ధ్యానవస్థలో కాలం గడుపుతూ ఉంటాడు. ఇదే అదనుగా భావించి తారకాసురుడు అనే రాక్షసుడు తన మృత్యువు శివపుత్రుడి చేతిలోనే ఉండాలి అన్న వరాన్ని కోరుకుంటాడు. తీవ్ర ధ్యానంలో ఉన్న శివుడికి పుత్రులు కలిగే అవకాశం లేదని విర్రవీగిన తారకాసురుడు ముల్లోకాల మీద పడి విధ్వంసాన్ని సృష్టించడం మొదలు పెడతాడు.
ఇప్పుడు శివుడి తపస్సును భగ్నం చేస్తే కాని ఆయనకు సంతానం కలిగే అవకాశం లేదయ్యే. అందుకోసం స్వయంగా ఆ మన్మధుడే దిగివచ్చి శివుడిలోని వైరాగ్యాన్ని సడలించే ప్రయత్నం చేయబోతాడు. కాని అందుకు బదులుగా శివుడి ఆగ్రహానికి గురవుతాడు. తన మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేసేస్తాడు పరమేశ్వరుడు. తరువాత పార్వతీదేవి శివుడి గురించి ఘోర తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు పార్వతీదేవిని పరీక్షించి చివరకు ఆమెను వివాహం చేసుకుంటాడు. శివపార్వతుల వివాహానంతరం ఎన్నో మన్వంతరాలు అంటే కొన్ని కోట్ల సంవత్సరాలు కాలం సంతోషంగా గడుపుతూ ఉంటారు. వారిద్దరి శక్తి ఒకటైన తరువాత వచ్చిన పిండం త్వరగా బిడ్డగా పుట్టాలి అనే దురుద్దేశంతో ఇంద్రుడు ఇతర దేవతలు కలిసి తారకాసురునికి దొరకకుండా అగ్నిలో దాస్తారు. ఆ పిండంతో కలిసి అగ్ని ఒక గుహలో దాక్కుంటాడు. ఈలోపు శివతేజస్సును భరించలేని అగ్ని గంగాదేవికి ఆ పిండాన్ని ఇచ్చేస్తాడు. ఆ తేజస్సును భరించలేని గంగాదేవి ఆ పిండాన్ని రెల్లు పొదల్లో విడిచిపెడుతుంది. అప్పుడు ఆ పిండాన్ని 6 కృతికలు పోషించగా కుమారస్వామి జన్మిస్తాడు. ధ్యానం నుంచి బయటకు వచ్చిన పార్వతీదేవి తమ పిండం అగ్ని దగ్గర ఉందని తెలుసుకుంటుంది. తన తేజస్సును దొంగతనం చేసిన దేవతలకు ఇక పిల్లలు పుట్టరని శపిస్తుంది అమ్మవారు. తన పిండాన్ని తనలో దాచుకున్న అగ్నిని కూడా ఎప్పుడూ మండుతూ ఉండమని, ఇది మంచి ఇది చెడు అని లేకుండా అన్నిటినీ మండిస్తూ ఉండమని శాపాన్ని ఇస్తుంది. ఇంతలో అక్కడకు వచ్చిన శివుడు ఆమెను శాంతించమని కుమారస్వామి పుట్టిన వైనాన్ని వివరిస్తాడు. కృతికలు జన్మనిచ్చిన ఆ తేజస్సు తనది కాబట్టి ఆ బిడ్డ తనవాడే అని పార్వతీదేవి కుమారస్వామిని కైలాసానికి తెచ్చుకుంటుంది. కృతికలు పెంచారు కాబట్టి కార్తికేయుడు అని, రెల్లు పొద శరవణాలులో ఉన్నాడు కాబట్టి శరవణుడు అని పేర్లు వచ్చాయి ఆయనకి. అలా లోకమాత అయిన పార్వతీదేవి కుమారస్వామికి తల్లవుతుంది. పెరిగి పెద్దవాడైన కుమారస్వామికి తారకాసురునికి శివపార్వతుల బిడ్డనైనా తన వల్ల తప్ప మరణం లేదు అనే విషయాన్ని తెలుసుకుని అతనిపై యుద్ధం ప్రకటించి దేవతల సేనకు అధ్యక్షుడై అతన్ని సంహరించడానికి సిద్ధమవుతాడు. ఆ సమయంలో పార్వతీదేవి దుర్గావతారాన్ని పొంది కుమారస్వామిని దీవిస్తుంది. అలా దేవసేనకు అధ్యక్షుడై తారకాసురు సంహారం చేస్తాడు కుమారస్వామి. తిరిగి శంభు నిశుంభులతో యుద్ధం సమయంలో ఐదవ రోజున అమ్మవారు స్కందమాత దుర్గాదేవి అవతారంలో రణరంగానికి వెళ్ళి కొంతమంది అసురులను చంపుతుంది.
నవరాత్రి వేడుకల్లో ప్రతి ఒక్కరూ ఈ తల్లిని పరమ పవిత్రమైన భక్తితో ఆరాధిస్తే ఆ దేవత భక్తుల జీవితంలో అపారమైన ఆనందాన్ని, శ్రేయస్సును కలిగిస్తుంది. స్కందమాతాదేవిని పూజిస్తే ఆమె ఒడిలో ఉన్న కార్తికేయుడు కూడా ప్రసన్నమవుతాడు కాబట్టి ఇరువురి ఆశీస్సులు లభిస్తాయి. నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు అమ్మవారిని స్కందమాత రూపంలో పూజిస్తారు. ఈ రోజున స్కందమాతను పూజిస్తే భక్తుల మనసు ఎలాంటి ద్వంద్వాలకు లోను కాని రీతిలో పరిశుద్ధమవుతుందని నమ్ముతారు. కేవలం దేవీ నవరాత్రుల సందర్భంలోనే కాదు, స్కందమాతను ఎప్పుడైనా కొలుచుకోవచ్చు. ఓం దేవి స్కందమాతాయై నమః, ఓం దేవి స్కందమాతాయై నమః అనే మంత్రంతో అమ్మవారిని ఆరాధిస్తే భక్తుల జీవితాల్లో ఉండే ఎలాంటి కష్టాన్నైనా ఆ తల్లి బిడ్డలు తీరుస్తారట. యా దేవీ సర్వభూతేషు మాం స్కందమాతా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నవరాత్రుల వేళ ఐదో రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకోండి. తర్వాత దేవాలయంలో లేదా పూజాగదిలో స్కందమాత చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. పూజా స్థలాన్ని గంగాజలంతో శుద్ధి చేసి ఆపై పాత్రలో నీటిని నింపి కొన్ని నాణాలు వేసి పీఠం దగ్గర ఉంచి పూజను ప్రారంభించండి. స్కందమాతకు కుంకుమ అర్పించి నైవేద్యం సమర్పించండి. పూజ చేసిన తర్వాత హారతి ఇవ్వండి. వివాహం జరిగి చాలా కాలమైనా పిల్లలు పుట్టలేని వారు ఈ దసరా నవరాత్రుల సమయంలో ఐదవ రోజున స్కందమాత వ్రతాన్ని ఆచరించండి. ఇలా చేస్తే అమ్మవారి ఆశీస్సులు లభించి సంతాన భాగ్యం కలుగుతుంది. ఈ రోజున పసుపు రంగు బట్టలు ధరించి అరటిపండు వంటి వస్తువులను అమ్మవారికి సమర్పించండి. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథలు విన్నవారికి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.